అప్పుడు కాలంలో నార్మల్ డెలివరీ అయిన తర్వాత నెక్స్ట్ డేకి ఈ కాడో చేసి పెడతారు.
కడుపురా అబ్బాయో అమ్మాయో కోస్తేనే వస్తాయి కదా, కోస్తేనే వస్తాయి కదా.
అవును, కరెక్టే.
మళ్ళీ
అమ్మాయిలకి ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే దీంతో క్లియర్ అయిపోతుంది. ఈ pcod ప్రాబ్లం ఉంటుంది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ Harmonal imbalance వాళ్ళందరికీ ఇది బెస్ట్ రెసిపీ.
వచ్చింది.
టీనేజర్స్ వాళ్ళు ఎక్కువ తాగొద్దు, అంటే థర్టీన్, ట్వెల్వ్, లెవెన్, టెన్ అట్లా దానికంటే థర్టీన్ ఇయర్స్ కంటే చిన్న పిల్లలు తాగొద్దు. ఉండాలి, కలిపేటోళ్ళు కలుపుతూనే ఉండాలి. మనం కనుక సన్ స్క్రీన్ అప్లై చేయకపోతే మన స్కిన్ పై tan, sun damage, like damaged barrier and dullness. ఇంకా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే సన్ స్క్రీన్ యూజ్ చేసినా కానీ గ్రీజీ అయ్యి స్కిన్ని బ్రేక్అవుట్ చేస్తుంది అని భయపడుతూ ఉంటారు. సరే, ఎవరైతే సన్ స్క్రీన్తో భయపడుతున్నారో, ఎవరైతే ఆయిలీ స్కిన్తో బాధపడుతున్నారో, అయితే నా దగ్గర ఒక సన్ స్క్రీన్ ఉంది. అది ఎట్లా ఉంటుందంటే పోర్స్ని క్లాగ్ అవ్వకుండా, బ్రేక్అవుట్ అవ్వకుండా ఎక్స్ట్రీమ్ లైట్ వెయిట్గా ఉంటుంది. అదేంటంటే డాక్టర్ షేత్ వాళ్ళది ceramide and vitamin C oil free sunscreen. ఇది స్పెషల్గా ఆయిలీ స్కిన్ వాళ్ళ కోసమే తయారు చేశారు. ఇది చాలా ఎక్స్ట్రీమ్ అంటే extremely light weight texture with S P F fifty P A plus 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 plus. ఇది ఒక power of nature and science. దీంట్లో సెరమైడ్ ఉండడం వల్ల స్కిన్ బ్యారియర్ని స్ట్రెంథనింగ్గా చేస్తుంది అండ్ విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ని బ్రైటనింగ్గా చేస్తుంది. ఇది స్కిన్ పై అప్లై చేయగానే క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ నో వైట్ క్యాస్ట్. అయితే మీకు బ్లాటింగ్ పేపర్ పెట్టి చూపిస్తా. ఇది యాక్చువల్గా మన స్కిన్ పై ఉన్న ఆయిల్ని అబ్జార్బ్ చేస్తుంది. ఇప్పుడు మనము చెక్ చేద్దాం. ఇందాకనే నేను సన్ స్క్రీన్ అప్లై చేసినా కదా, చూద్దాం. So no oil can be seen on the blotting paper. నిజంగా చాలా అంటే చాలా బాగుంది సన్ స్క్రీన్. ఇది ఆయిలీ స్కిన్ని ప్రొటెక్ట్ చేయడంతో పాటు సన్ డ్యామేజ్ నుండి అయ్యే డల్నెస్ని, డ్యామేజ్డ్ బ్యారియర్ని చెక్ పెట్టేస్తుంది. అయితే చాలా మందికి ఆయిలీ స్కిన్తో పాటు డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చూపించిన సన్ స్క్రీన్తో పాటు ఇంకొకటి కూడా యూస్ చేస్తే మీ ఫేస్ కున్న డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ని చెక్ పెట్టేయచ్చు. అదేనండి Doctor Sheths Kesar and Kojic acid oil free sunscreen. ఇది కూడా specially made for oily skin. Extreme light weight texture ఉంటుంది with S P F fifty P A plus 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 plus, power of nature and science. దీంట్లో కోజిక్ యాసిడ్ ఉండడం వల్ల పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది and Kesar provides glow on the face. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి Doctor Sheths oil free sunscreen. Oily skin వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ సన్ స్క్రీన్ అని చెప్పొచ్చు. ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల హెల్దీ బ్రైట్ స్కిన్ కూడా వస్తుంది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే use my code SAI twenty twenty five for twenty percent offer on Doctor Sheth's official website. Also available on Amazon, Nykaa, Flipkart and Purplle dot com. Hi చెప్పు.
హాయ్.
ఇవాళ మేము చెప్పు.
కాడు
ఇవాళ మేము కాడో చేస్తున్నాం.
కాడు అయితే ఇది
ఇవేమో మిరియాలు, ఇవేమో సొంటి, ఏమో పీపలు, ఇవేమో మోడి.
అయితే కాడో బంజారా స్పెషల్ కాడో ఎందుకు చేసుకుంటారంటే నార్మల్ డేస్లో అయితే చేసుకోరు. ఎప్పుడైతే ఎవరింట్లో అయినా డెలివరీ అయినప్పుడు బాలింతగా ఉన్నప్పుడు ఇది పెడతారు. పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి నడుముకి లైఫ్ లాంగ్ ఇంకా బలం ఉంటుంది, బలంగా ఉంటాం అని చెప్పి ఆడవాళ్ళకి మాత్రమే పెడుతుంటారు. కానీ ఎవరైనా తినొచ్చు. కానీ ఎప్పుడైనా సరే మనము నార్మల్ డేస్లో కూడా ఇది ప్రిపేర్ చేసుకొని మనం హీట్ హీట్ ఉంటుంది, బాడీ హీట్ చేస్తుంది. కాకపోతే నడుముకి బలం. ఎందుకు బలం అనేది నేను అంటే మనము ఏమేమి వేస్తారు దీంట్లో అనేది చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ మనం ఇది బంజారా స్పెషల్, మేము కాడో అంటాం. మరి మీ దాంట్లో ఏమంటారు, మీరు చేసుకుంటారా లేదా అనేది ఇంకా మీరే చెప్పాలి. ప్రాసెస్ అంతా చూసిన తర్వాత, రెసిపీ అంతా చూసిన తర్వాత. అయితే ఇది సొంటి, ఓన్లీ ఫోర్ ఐటమ్స్ ఇప్పుడు మనం దంచుకోవాలి.
అమ్మ వేసే. One two three four.
ఇది పిప్పళ్ళు, ఇదేమో మోడి, ఇది కట్టెలాగా ఉంటుంది. మా ఊర్లో అయితే కాడో మసాలా అంటే ఇవన్నీ కలిపి ఇచ్చేస్తారు. మరి మీరైతే స్పెషల్గా ఇంకా ఒక్కొక్క పేర్లు అంటే వేరే వేరే చెప్పి తీసుకుంటేనే దొరుకుతుంది కాబట్టి ఇవి మిరియాలు, ఇదేమో సొంటి. ఈ ఫోర్ ఐటమ్స్. ఈ కట్టే దొరుకుతుందో దొరకదో తెలియదు మరి. మోడీ అంటారంట, ఇది మా భాషలు అంటారా తెలుగులు అంటారా తెలియదు. అంటే తెలుగు వాళ్ళే మాకు ఇప్పుడు అమ్మిరు, వాళ్ళే చెప్పిరు. మోడ్ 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 ఇది పిప్పళ్ళు, ఇది సొంటి, ఇది మిరియాలు. ఇప్పుడు ఇవన్నీ వేసి దంచుకోవాలి.
Okay, నేను దంచుతా.
నాకంటే ముందే నా చిరుతల్లి దంచుతా అంటుంది. ఒక పని చేద్దామంటే వచ్చి కూర్చుంటుంది ఈమె, ఒక్క పని చేయనియదు. అయితే ఇది మనము ఇంట్లో రోలు రోకలి లేకపోతే మనము మిక్సీ జార్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. కానీ ఇదే బెస్ట్ ప్రాసెస్. నేను దంచుతా, జరుగు ఒకసారి.
నేను
లాస్ట్కు నువ్వు దంచు. ఇదంతా పౌడర్ చేసేసా.
కొంచెం పౌడర్ చేయకపోతే నన్ను ఏడుస్తా.
ఇది మొత్తం పౌడర్ అయిపోవాలి ఇదంతా.
ఇప్పుడు నేను
ఫైనల్గా మొత్తానికి దంచేసినాం. ఇట్లా పౌడర్ అయిపోవాలి మొత్తం, ఇట్లా ఫైన్ పౌడర్ అయిపోవాలి.
ఇంకా మాది పౌడర్ అయిపోలే.
పౌడర్ లానే అయిపోయింది ఇది, చాలు ఇంత పౌడర్ అయిపోయింది. అయితే ఇది చాలామందికి pcod ప్రాబ్లం ఉంటుంది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ Harmonal imbalance వాళ్ళందరికీ ఇది బెస్ట్ రెసిపీ.
వచ్చింది ఇంకోటి.
వచ్చిందమ్మా వయ్యారి. అమ్మాయిలకి ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే దీంతో క్లియర్ అయిపోతుంది. మంత్లీ ఒక్కసారైనా సరే తాగుతూ ఉండండి. ఇప్పుడు ఇది జల్లెడ పట్టుకోవాలి మనము. దీని మీద పెట్టి ఇట్లా ఉండాలి పౌడర్. ఇప్పుడు ఇది మిగిలిన దానికి మళ్ళీ మనం దంచుకుందాం.
ఈసారి నేను దంచుతాము, నువ్వు దంచినావు.
మేము ఇంత మసాలా మసాలా అంతా తీసుకోవద్దు, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ. నేను మా అక్క ఇంకా చిన్న చిన్న చోటా గ్యాంగ్ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము మా అందరి కోసం ఇంతే కొంచెం మసాలా తీసుకున్నాం. ఒక టూ స్పూన్స్ వరకు ఈ కాడో మసాలా తీసుకొని హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటుంది. వేడి నీళ్ళు ఇట్లా పెట్టుకోవాలి, లోపల బబుల్స్ వచ్చేంత వరకు వేడి నీళ్ళు ఇట్లా పెట్టుకోవాలి. అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దీంట్లో ఫస్ట్ నెయ్యి మనకి కావాల్సింది. ఇది మా అత్త చేసింది, ఎల్లో కలర్ది మస్తు ఉంటుంది మా అత్త చేసిన నెయ్యి. అదే అయిపోయిందని మేము కొంచెం ఎక్స్ట్రాగా తీసుకున్నాం ఊర్లో.
అమ్మ ఇది వెన్న.
వెన్న కాదు నెయ్యే, వెన్న కరిగిస్తేనే నెయ్యి అవుతుంది. అయితే ఈ నెయ్యి మేము అంటే కొంచెం గడ్డగడ్డ ఉంది కదా, కొంచెం కరగబెడుతుంది. నెయ్యి కొంచెం వేడైన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. బెల్లం ఇగో ఇట్లా కరిగిపోవాలి మొత్తం. బెల్లం నెయ్యి కలవాలి. మనం ఇప్పుడు బెల్లము వేసేసినాం కదా నెయ్యి నెయ్యిలో వేసేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు, లేకపోతే కింద అంటుకుంటుంది, గిన్నెకి అంటుకుంటుంది. అందుకే కలుపుతూనే ఉండాలి. ఇది చాలామంది నన్ను అంటే నేను లాస్ట్ కా కాడో చేసినప్పుడు ఆ వీడియో చేసినప్పుడు అందరు ఏమన్నారంటే సి సెక్షన్ చేసి అంటే ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తినొచ్చా తాగొచ్చా అని చెప్పి అన్నారు.
అంటే ఆపరేషన్లో తాగొద్దు, తర్వాతనే తాగొచ్చు.
అదే ఆపరేషన్లు ఎవరు తాగుతారు మరి హాస్పిటల్ ఉన్నప్పుడు?
ఆ, వాళ్ళకి.
అట్లా కాదు. అయితే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకే ఇది పెడతారు యాక్చువల్గా. అప్పుడు కాలంలో నార్మల్ డెలివరీ అయిన తర్వాత నెక్స్ట్ డేకి ఈ కాడో చేసి పెడతారు. ఎందుకంటే వాళ్ళు బలంగా ఉండాలని చెప్పేసి, చాలా వీక్ అయిపోతారు కదా, బలంగా ఉండాలి అని చెప్పి మళ్ళీ ఇంకా అంటే ఏమైనా లోపల ఏమైనా చెడు ఇంకేమైనా ఉన్నా కానీ వెళ్ళిపోవడానికి నా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి పెడతారు. అయితే ఇప్పుడు ఏమైందంటే సి సెక్షన్ చాలామంది నార్మల్ డెలివరీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు చెప్పాలంటే, సి సెక్షన్కే వెళ్తున్నారు కాబట్టి. నాది కూడా సి సెక్షనే. అయితే ఇటు తీరా, నాది కూడా సి సెక్షనే. నా చిటితల్లి నా కడుపు కోస్తే వచ్చింది బయటికి. అయితే సి సెక్షన్ అయిన వాళ్ళు ఏం చేయాలంటే వన్ మంత్ తర్వాత ఆగి మనము ఇది కాడో తినాలి, టేస్ట్ చేయాలి.
మమ్మ మమ్మ
తిని తినాలి కాదు తాగాలి, తాగాలో తినాలో ఏ అయిపోయిన తర్వాత తెలుస్తుంది.
మమ్మ మమ్మ నేను అన్న కడుపులా అన్న కడుపులా అబ్బాయో అమ్మాయో కోస్తేనే వస్తాయి కదా.
చెప్పమ్మా. అవును కరెక్టే.
మళ్ళీ మళ్ళీ నీ కడుపులకి ఏందో వచ్చిందేమో డిఫరెంటా? సేమే కదా.
అవును సేమే సేమే.
మరి
కోస్తేనే అందరికీ కోస్తనే వస్తారంట, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కడుపు కోస్తేనే వస్తారంట. అట్లే సేమ్ నా చిడితల్లి కూడా నా కడుపు కోస్తేనే బయటకు వచ్చిందంట. నేనేం కొత్తగా చేయలేదు. అయితే ఇప్పుడు ప్రాసెస్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది.
అవును, తాగుతూ చేస్తారా?
సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా సరే ఈ కాడో తాగొచ్చు మనము, ఏం పర్లేదు. నడుముకి బలం, ఆడవాళ్ళకి pcod అన్నా పీసీఓస్ అన్నా. ఇప్పుడు మేము కాడో మసాలా వేస్తున్నాం. మనము ఇది బురుగు అంటే నెయ్యి బెల్లం మొత్తం కలిసిపోయిన తర్వాత ఈ కాడో మసాలా వేయాలి.
మొత్తం వేసేయచ్చుగా.
ఒకరు హెల్ప్ తీసుకొని వేయాలి, మనం కలుపుతూనే ఉండాలి. కాడో మసాలా పైనుంచి వేస్తూనే ఉంటారు. కాడో మసాలా అంతా ఈ బెల్లం నెయ్యిలో కలిసిపోయిన తర్వాత మనము వేడి నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
పోసుకోవాలి పోసుకోవాలి.
పుడుకు పుడుక్కుమని వస్తుంటుంది, నువ్వు దూరం జరుగు పెట్టి పైన పడుతుంది. కొంచెం మెల్లమెల్లగా వాటర్ పోస్తూ ఉండాలి, ఎక్కువ ఎక్కువ పోయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉండాలి. కలిపేటోళ్ళు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సేపు ఇట్లే కలుపుతూ ఉండాలి. ఇది మళ్ళీ చిక్కబడాలి. చిక్కబడింది అని అంటే కాడో రెడీ అయినట్టే.
చిన్న గ్లాసులో వస్తే అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది. నేను తాగొచ్చా?
తాగొచ్చు కానీ ఎక్కువ తాగొద్దు. అదే చిన్న పిల్లలకి ఎక్కువ పోయొద్దు, బాడీ చాలా హీట్ చేస్తుంది, ఆ హీట్ తట్టుకోలేరు. ఓన్లీ అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు అమ్మాయిలకి అండ్ ఏజ్ వాళ్ళకి కూడా పోయొచ్చు, ఏం లేదు. కానీ టీనేజర్స్ వాళ్ళు ఎక్కువ తాగొద్దు. అంటే థర్టీన్, ట్వెల్వ్, లెవెన్, టెన్ అట్లా దానికంటే థర్టీన్ ఇయర్స్ కంటే చిన్న పిల్లలు తాగొద్దు ఇది కాడు.
కానీ చిన్న గ్లాసులో తాగాలి.
కొంచెం టేస్ట్ చేయొచ్చు, టేస్ట్ చేయొచ్చు కానీ ఎక్కువ తాగొద్దు.
చిన్న గ్లాసులో
పొంగుతుంది కదా, ఇది పొంగుతున్నప్పుడు మన కాడో రెడీ అయినట్టు. ఇగో ఇప్పుడు అప్పటి వరకు చిక్కగా అవుతుంది అని అర్థం.
చికెన్ అవుతుంది.
అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి ఇట్లా. ఇప్పుడు కాడో రెడీ అయిపోయింది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే మనం టేస్ట్ చేయాలి, చల్లగా అయినప్పుడు టేస్ట్ బాగుండదు, తినొద్దు కూడా, అది వేస్ట్. వేడి వేడిగా ఉన్నప్పుడు అంటే మరీ బొగ్గులు కడుపులో వేసుకోవద్దు, నోట్లో వేసుకోవద్దు, కాలుతుంది మళ్ళీ.
కొంచెం వేడి.
ఇది ఎట్లా తినాలి, తినే ప్రాసెస్ కూడా చెప్తా. సరే ఇప్పుడైతే మా కాడో రెడీ అయిపోయింది.
దీన్ని లాలీపాప్ లాగా చేస్తే ఎట్లుంటుంది?
లాలీపాప్ లాగా కాదు పెట్టి ఇది అవుతుంది కానీ ఇంత చాలు. నా చిటితల్లికి ఇంతే కావాలంట. నిజానికి ఎక్కువ తాగొద్దు, తినొద్దు, ఇది టేస్ట్ చేయొద్దు. ఓన్లీ కొంచెం తక్కువ, చాలా కాలుతుంది ఇది, కొంచెం చల్లగా కావాలి.
కింద పెట్ట, కింద పెట్టు, కింద పెట్టరాకి.
నాకు మా అక్కకి ఇగో పెద్ద పెద్ద బొగానలు.
అమ్మ అంత యారు మళ్ళీ తినలేవు.
నేనా ఇది
నాకు తీయకురా.
అయితే తినడం ప్రాసెస్ ఎట్లా అంటే, ఇది మనం చాయ్ తాగినట్టు అట్లా జప్పున తాగితే నెత్తికెక్కుతుంది, ఇంకా అది కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. అట్లా కాకుండా జస్ట్ వేడి వేడిగా ఉంటుంది కాబట్టి ఇట్లా ఫింగర్ డిప్ చేసి ఇట్లా
స్పూన్ తోటైనా తినొచ్చు కొంచెం కొంచెం.
స్పూన్తో కంటే ఫింగర్తోనే బాగుంటుంది. టేస్ట్ సూపర్ ఉంది, చాలా బాగుంది. మసాలా ఎక్కువ ఘాటు లేకుండా మస్తుంది. మీరు కూడా కొంచెం కొంచెం వేసుకొని ఇట్లా చేసుకోండి, బాగుంది.
టేస్ట్ చేయి, టేస్ట్ చేయండి.
వద్దు డాడీ.
అయ్యో అయితే మా కాడో అయితే రెడీ అయిపోయింది, మేము టేస్ట్ చేసేసినాం, సూపర్ ఉంది. మీకు కూడా మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. నెయ్యి, బెల్లం, కాడో మసాలాలే ఉన్నాయి కాబట్టి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మా కాడో, ఈ బంజారాస్ కాడో మేమైతే చేసుకుంటాం, మరి మీరు కూడా చేసుకుంటారా? చేసుకుంటే మీరేమంటారు? మీ మీరు చేసుకున్న రెసిపీ, ఈ రెసిపీని మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్
నేను టేస్ట్ చేసిన బాగుంది, కానీ చిన్నపిల్లలు ఎక్కువ తినకండి.
బాయ్ చెప్పే.
బాయ్.